బిడ్డ నీ సంగతి తీస్తాం అని చెప్పారు. ఇక ఇది ప్రభంజనం. నేను చెప్తున్నా, ఇది మాటలతో చెప్పని ప్రభంజనం, ఇసుకెత్తే రాలనంత ప్రజ ప్రభంజనం. ప్రజలు ఏ రూపాయి ఇస్తానో, ఏ బిర్యానీ పొట్లాలు ఇస్తానో వచ్చిన ప్రజలు కాదు వీళ్ళంతా. ఏ ఐదు వందల నోటుకో, బిర్యానీ పొట్లాలకో, బీర్ల ప్యాకెట్లకో, మద్యానికో, లేకపోతే దేనికోసమో వచ్చిన ప్రభంజనం కాదు. ఇదంతా మీరు సింగనేరిలో సింగరేణిలో కనిపించే బొగ్గు అనుకుంటున్నారేమో, కాదు. వీళ్ళంతా ప్రజలు. దేనికోసం వచ్చాడో తెలుసా? కల్వకుంట్ల చంద్రశేఖరరావును చూడడం కోసం, తన మాటలు వినడం కోసం. మేము మోసపోయాం, గోసపడుతున్నాం కేసీఆర్ గారు, మీరే రావాలి, మీ వెంట మేము తెలంగాణ సమాజం ఎప్పుడూ ఉంటది, ఎల్లవేళలా మీకు అండదండలుగా నిలుస్తామని చెప్పడానికి వచ్చిన ప్రభంజనం ఇది. ఎస్, ఈడ కనబడుతున్నది ఇగో ఒక్కసారి నేను మొత్తం చూడండి తెలంగాణ బిడ్డలా చూడండి మీరే. అక్కడ మిరుగులు మిరుగులు కనబడుతున్నాయని కూడా ఏదో సిటీ కాదండి బాబు, ఇదంతా ప్రజలు. ప్రజలు వాళ్ళంతా ఒక అధినేతను చూడడానికి వచ్చిన, ఒక ఉద్యమ నేతను చూడడానికి వచ్చిన ప్రజలు వాళ్ళంతా. మీరే చూడండి కేసీఆర్ కోసం ప్రజలు ఏ విధంగా వస్తున్నారు, ఏ విధంగా బ్రహ్మరథం పడుతున్నారు అనేది. ఇప్పటికైనా అర్థమైందా? ఇది కేసీఆర్. కేసీఆర్ అంటే ఇది. ఆ గర్భ శ్రీమంతుడికి భూ గర్భ కార్మికుడికి పోటీ. కార్మికుడు గెలవాలా, శ్రీమంతుడు గెలవాలా? రైతు బంధు ఆ డబ్బులు వాపస్ తీసుకున్నారు. ఐదు నెలల కాలంలో రాష్ట్రం ఆగమైపోయింది. నేనున్నప్పుడు రెప్పపాటు కరెంటు పోలే. రేవంత్ రెడ్డి ఓట్లు నమ్మేటట్టు, ఓట్లు ఓట్లు అంటే ప్రమాణ స్వీకారం నమ్మేటట్లు లేదు. మంచిర్యాల రోడ్ షోలో కేసీఆర్. కేసీఆర్ను చూడడానికి, కేసీఆర్తో మాట్లాడడానికి, కేసీఆర్ను కలవడానికి ఎంతమంది ప్రజలు, ఎంతమంది ఎంతమంది వచ్చారో మీరే చూడండి. రేవంత్ రెడ్డి చెప్పేటి అన్ని దొంగ మాటలని యావత్తు తెలంగాణ సమాజానికి కూడా అర్థమైపోయింది. రేవంత్ రెడ్డి చెప్పే ముచ్చట్లన్నీ లంగ ముచ్చట్లని యావత్తు తెలంగాణ సమాజం కూడా చూసింది. కానీ నేను చెప్పే ముచ్చట ఒక్కటే, ఓ అన్నా రైతన్నా, ఓ యువత, మీరందరూ గుర్తుపెట్టుకోరి, వాలంటరీ వ్యవస్థతోని ఉద్యోగాలు అవుట్, జిల్లాల పేరు కొత్త జిల్లాల పేరుతోని పంతొమ్మిది జిల్లాలు అవుట్, రైతు బంధు పేరు చెప్పి డబ్బులు వాపస్ దాంతోపాటు ఇవ్వరు, రైతు రుణమాఫీ కాదు, రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో రైతు బంధు రైతు బీమా ఇవ్వరు, దాంతోపాటు వాళ్ళు ఇచ్చిన గ్యారంటీ హామీలు అమలు చేయడం అసాధ్యం. కేసీఆర్ లాంటి వ్యక్తిని ఒకసారి చూడండి. కేసీఆర్ తెలంగాణ అనికి ఒక మాటలో చెప్పాలంటే కేసీఆర్ అనే వ్యక్తి ఉంటే ఈ తెలంగాణ మాహిష్మతి ఊపిరి పీల్చుకో అంటాం కదా, కేసీఆర్ ఉంటే కూడా తెలంగాణ అంతే. ఇక చూడుర్రి కేసీఆర్ను చూడుర్రి, ఎంత ఎంత ఇది ఉద్యమ నేత. సెల్యూట్ సార్ నీకు నిజంగా. నీలాంటోడు ఈ తెలంగాణ గడ్డ మీద లక్షలాదిగా తయారు కావాలి ఈ ప్రాంతం కోసం, ఈ ప్రాంతాన్ని కాపాడడం కోసం. నేను చెప్తున్నా కదా, ఇక చూడుర్రి, జిల్లాల రద్దుపై యుద్ధం చేద్దామా? చెయ్యాలి మనం ఖచ్చితంగా. ఎవడబ్బ సొత్తాని పంతొమ్మిది జిల్లాలను రద్దు చేసి పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించిన పదిహేడు జిల్లాలను కలపడానికి నువ్వెవ్వడు? నీకున్న అధికారం ఏంటి? నా జిల్లాలను ఎక్కడో ఉన్న మహబూబాబాద్లో కలుపుతాడట. ఎక్కడో ఉన్న వరంగల్, ఎక్కడున్న నిజామాబాద్, ఎక్కడున్న కరీంనగర్, ఏంది ఈ జిల్లాల రద్దు ఎవరి స్వార్థాల కోసం అనేది మనం చూడాలి. ఒక్కసారి ఆలోచించు, జిల్లాల రద్దుపై యుద్ధం చేద్దాం. ఆటో కార్మికుల బతుకులు ఆగమైపోయినాయి. అరచేతిలో వైకుంఠం చూపెట్టి ప్రజలను మోసం చేసిండు. ప్రజలకు ఉపయోగపడే అన్ని పనులు నిలిచిపోతున్నాయి. నరేంద్ర మోడీ గోదావరిని ఎత్తుకపోతానంటుండు. బీజేపీకి ఓటేసిన అది గోరా గోదాట్లో పడినట్టే. తెలంగాణ ఆత్మగౌరవం అస్తిత్వాన్ని కాపాడుకోవాలి. సింగరేణి ప్రైవేటీకరణ కావాల కావద్దన్నా ఈశ్వర్ను గెలిపించాలి. ఆ గర్భ శ్రీమంతుడికి భూగర్భ కార్మికుడికి మధ్య పోటీ. మంచిర్యాల రోడ్ షోలో ముఖ్యమంత్రి మాట్లాడుతున్న మాటలు ఇవి. మంచిర్యాల జిల్లాను రద్దు చేస్తామంటున్నారు. కేసీఆర్ ఆనవాళ్లే లేకుండా చేస్తా అంటూ చెప్తున్నారు. సీఎం ఏ ఊరికి పోతే ఆ ఊరి దేవుడిపై ఒట్టు. పంటకు బోనస్ లేదు, మద్దతు పలికే కొనే దిక్కే లేదు. దళిత బంధు డబ్బులు వాపసు పోతున్నాయి. మరి కళ్యాణ లక్ష్మి, కేసీఆర్ కిట్లు, రంజాన్ తోఫాలు ఏ ఇస్తలేరు. ఒక్కసారి మీరు ఆలోచించండి. కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కనీసం రెప్పపాటు కరెంటు పోకుండా ఉండేది. ఇప్పుడు కోతలు పడుతున్నాయి. నల్లా నీళ్లు ఎందుకు మాయమైపోతున్నాయి? సీఎం రిలీఫ్ ఫండ్ ఎక్కడికి పోయింది? కళ్యాణ చెక్కులు ఎక్కడికి పోయినాయి? ఎందుకు మాయమవుతున్నాయి? రైతు బంధు ఎటు పోయింది? రైతు రైతు బంధు కోసం పెట్టిన నిధులు ఎటు పోయాయి? ఐదు నెలల ముందు తెలంగాణ ఎట్లుండే, ఈ ఐదు నెలల్లో తెలంగాణ ఎట్లా ఆగమైపోయింది? తెలంగాణ బిడ్డలారా ఆలోచించండి, మీరైనా ఆలోచించండి. గంటలు గంటలు కూర్చొని.